రే పాత జ్ఞాపకాలేవో గుర్తుకొస్తున్నట్టున్నాయిరా.
జ్ఞాపకాల గురించి ఏంటో గాని ముందు మనం లోపలికెళ్ళే పని చూడండిరా.
ఏ ముందు కారు దిగండి రా, జగ్గుని సర్ప్రైజ్ చేద్దామని వచ్చాం.
వాడికేమో గాని ముందు మనకు సర్ప్రైజ్ అయ్యేలా ఉందిరా బాబు.
మీ డిస్కషన్స్ క్లోజ్ చేసి ముందు దిగండ్రా.
చూస్తే ఫార్మస్ బాగానే ఉంది కానీ ఇంత భయం వేస్తుందేంటి? ఎవరు కనిపించట్లేదేంట్రా?
రేయ్ వాళ్ళు పడుకుని ఉంటారా, లోపలికి వెళ్తే గానీ మనకేం తెలీదు. ముందు పదండి.
రే నాకేదో తేడా కొడుతోందిరా, అర్జెంటుగా లోపలికెళ్దాం పదండి.
రే నువ్వు వెళ్ళి డిక్కీలో ఉన్న లగేజ్ తీసుకునిరా. రాంగ్ టైంలో వచ్చామనుకుంటా.
రేయ్ శివ, నువ్వేంట్రా ఇక్కడ?
రే ఇక్కడ నుంచి వెళ్ళిపోండ్రా, లేకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం రా.
ఏ ఊరుకో. ఏ యోగి, నిత్య, మన శివగాడు రా, రండి రండి రా, రమ్మంటుంటే రండి.
ఏమైందిరా? ఏంటి? ఎక్కడ్రా?
ఇక్కడే చూశాను రా, ఇప్పుడే మాట్లాడాను.
నీకేమైనా పిచ్చా? ఇప్పటి వరకు శివ గురించే మాట్లాడుకున్నాం కదా, అందుకే అలా అనిపించుంటుంది. పద.
ఏ రారా. రే షుగర్ ఫోన్ చేస్తున్నారా?
ఇప్పుడే చూశాను రా. రే శివగాడు నాకు కూడా ఫోన్ చేశాడు రా.
ఒకేసారి ఇద్దరికి ఎలా ఫోన్ చేస్తారా?
మీకేమైనా పిచ్చా వెర్రా? రే నాకు కూడా శివగారి నుండి కాల్ వస్తుందిరా.
ఏంట్రా కట్టవట్లేదేంట్రా?
ఇలా వస్తున్నాయేంటి ఫోన్లు?
రే
రే కట్ అవ్వట్లేదేంట్రా?
కట్టవట్లేదురా.
కట్ అవడం లేదేంట్రా?
ఏంట్రా ఇది? ఎవరు లేరురా?
రే మనల్ని పిలిచింది ఎవర్రా?
రే రే నాకేదో భయంగా ఉందిరా, లోపలికి వెళ్దాం రండి.
అవునా? టెన్షన్తో చచ్చేలా ఉన్నాం. ఎవరైనా ఉన్నారా? జగ్గు, జగ్గు,
నాకు అది అర్థం కావట్లేదురా.
రే టెన్షన్ పడకండి. జగదీష్,
రే పిలిచింది ఎవర్రా? నాకు భయం వేస్తుంది.
రే దరిద్రుడా, నాకేమైనా మూడొస్తుందేంట్రా? నాకు కూడా భయం వేస్తుంది.
నువ్వు జగదీష్ భార్యవు కదా?
జగదీష్ ఎవడ్రా?
జోక్ చేయకు. మీ జగ్గు ఫ్రెండ్స్ మీ సర్ప్రైజ్ చేద్దామని కాల్ చేయకు.
జోకా? నేనెవరో చూస్తారా? చూస్తారా?
నువ్వు
నేనేరా నందిని, నందిని, నందిని,
నందినియా?
అవును అవును, నందినినే. గుర్తుకొచ్చిందా? నువ్వు ఆడదానివయ్యుండి ఇంకో ఆడదాని ప్రాణం తీసావు. నిన్ను బ్రతకనివ్వను.
Nandini please Nandini, please Nandini, Nandini please Nandini,
Nandini మమ్మల్ని క్షమించు
వదలను రా నీచులారా.
ప్లీజ్.
sorry Nandini, తప్పపోయింది నందిని,
నందిని మమ్మల్ని
ఈ రోజు కోసం ఎదురు చూస్తున్నాను.
వదిలే వదిలే నందిని,
నందిని.
మిమ్మల్ని చంపకుండా నేను వదలను, వదలను. మీ చావుతోటే నాకు విముక్తి.
ప్లీజ్ నందిని.
మీపై పగతో రగిలిపోతున్నాను.
ఈ మాంత్రికుడేంటో, ఈ చంపటాలేంటో,
నాకైతే కాళ్ళు చేతులు అస్సలు ఆడటం లేదు. ఏం చేద్దాం?
ఈ టైంలో శ్మశానానికి తీసుకొచ్చాడేంటి?
నందిని, నీ ఆటలు సాగవు. నిన్ను ఈ సమాధిలో పెట్టి భూస్థాపితం చేస్తా.
ఓం హ్రీం క్లీం డాకిని శంఖిని నందిని, నిన్ను బంధించాను. ఇక నీ ఆటలు సాగవు. తరువాతి యజ్ఞం ఆరంభం.
మాకు భయంగా ఉంది, మేము వెళ్ళిపోతాం.
వెళితే చస్తారు. మీరు బ్రతకాలంటే నేను చెప్పినట్టుగా చెయ్యండి. రేపు ఉదయం విశ్వ మీతో ఆ ఇంటికి వస్తాడు. భయపడాల్సింది ఏమీ లేదు. అంతా విశ్వ చూసుకుంటాడు. వెళ్ళండి, వెళ్ళండి.
ఎవరు బాబు మీరు? ఎవరు కావాలి?
మేమంతా జగదీష్ ఫ్రెండ్స్.
ఓ అయ్యగారు స్నేహితులా? వారు ఇక్కడ లేరు, ఊరెళ్ళారు.
అవునా, మమ్మల్ని రమ్మన్నాడే.
సర్ప్రైజ్ చేద్దామని చెప్పకుండా వచ్చాం.
ఆహా.
రండి రండి, లోపలికి రండి. జగ్గు చెప్పిండు.
ఓరి దేవుడా, ఇది గుర్తుపట్టలేదనుకుంటారా?
గుర్తుపట్టలేదురా.
నిజమేరా, గుర్తుపట్టలేదు.
ఓకే.
నందిని ఆత్మని బంధించాం కదా, ఏమి తెలియనట్టు నటించండి.
జగదీష్ ఆఫీస్ పనుండి బెంగళూరు పోయిండు, రేపొస్తాడు. మీరు రండి.
బాగుంది. నేను సంభోగించాల్సింది ఈ అమ్మాయి నేనా?
సిద్ధప్ప, లగేజ్ అవుట్ హౌస్లో పెట్టు, కాఫీ దాగొస్తారు.
అలాగేనమ్మా.
మీకు కావాల్సినవన్నీ బ్రహ్మి చూస్తాడు.
అచ్చా అలాగా,
మిమ్మల్ని బాగా చూసుకోమని జగదీష్ చెప్పిండు.
Okay, thank you.
రండి.
రే, నీ గుర్తుందా?
ఏమేటరు?
అదే ఆ రోజు నందినిని మనం చంపాం కదా. రే, నీకు గుర్తుందా యోగి? మనకు ఆ రోజు వీసా అప్రూవర్ అయిపోయి ఫుల్ పార్టీ మూడ్లో ఉన్నాం.
కమాన్ రా శివ, కమాన్ రా శివ, కమాన్ కమాన్ కమాన్
కమాన్ రే, కమాన్ ఏ కమాన్ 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 రే, కమాన్ కమాన్ కమాన్.
కమాన్ రా మామ, కమాన్. వీసాలు వచ్చేసినాయి అమెరికా.
రే శివ, నువ్వు కూడా రావచ్చు కదా మాతో పాటు.
ఏ రావచ్చు బేబీ, బట్ ఏంటంటే ఇప్పుడు రాలేను రా, నాకు ఇక్కడే హ్యాపీగా ఉంది. మీరు ఎంజాయ్ చేయండి మామ, మీరు ఎంజాయ్ చేస్తే నేను చేసినట్టే కదరా. Come on enjoy. ఏ ఫాస్ట్ పోరా మామ, ఫాస్ట్. అబ్బా బ్యాక్ నుంచి ఏముందిరా ఇది? పారా పారా, తొక్కి తొక్కి మీదకి ఎక్కిరా ఎక్కి ఎక్కిరా.
ఇదేదో ఫిగర్ లాగా ఉంది, ఫిగర్ అట్లేందిరా మామ. గుద్దురా గుద్దు మామ.
ఏయ్ ఇదిరా, ఇది ఎటబాయ్ ఎక్కడ పడింది? ఇదిగో.
రే ఎంత బాగుందిరా.
వావ్, పిచ్చ పిచ్చగా ఉందిరా.
దెబ్బలు తగిలి రక్తం కారుతున్న కత్తిలా ఉందిరా.
ఏంటి ఇక్కడ?
ఏంటి ఈ రోడ్డు పైన?
ఏహే ఎక్కడైతే ఏంట్రా, కామా తురాణం నా బెడ్డు నా రోడ్డు అని ఎవడు అన్నారా?
రేయ్ ఎవడ్రా మీరు?
ఏ ఎవర్రా మధ్యలో పానకం పుడకలాగా?
రేయ్ ఎవడ్రా మీరు? ఆపదలో ఉన్న అమ్మాయిని కాపాడాల్సింది పోయి కామంతో చూస్తారా? వెళ్ళండి రా ఇక్కడి నుంచి.
మధ్యలో ఈ ముసలోని ఎంటర్టైన్మెంట్ ఏంట్రా?
రే మిలిటరీ, మర్యాదగా ఇక్కడి నుంచి దొబ్బే, మా గురించి నీకు ఇంకా తెలియదు.
మీ గురించి కాదురా, నా గురించే మీకు తెలియదు. మీలాంటి ఎదవలు బోర్డర్లో ఎంతో మంది నుంచి ఈ దేశాన్ని కాపాడానురా. కానీ దేశం లోపల ఉన్న విద్రోహ శక్తులురా మీరు.
అసలు ఏంటి ప్రాబ్లం? ఓహో నాకు అర్థమైందిలే. ఫస్ట్ మేము, ఆ తర్వాత నువ్వు. జస్ట్ 1 అవర్ గ్యాప్ చాలు, ఓకేనా? ఆ తర్వాత నువ్వే.
రేయ్ రేయ్, భరతమాతను దేశ సరిహద్దుల్లో కాపాడుకున్నవాడిరా. కానీ దేశం లోపల భరతమాతకు రక్షణ కరువైందిరా. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి, లేదంటే మిమ్మల్ని చంపేస్తాను.
Sir sir please sir,
sorry sir, క్షమించండి సార్,
సారీ సార్, ప్లీజ్
sorry sir,
మమ్మల్ని క్షమించండి sir, తప్పైపోయింది
sir, క్షమించు సార్,
sorry
సార్. సారీ
తప్పైంది sir,
sir, sorry
sir, ఇంకెప్పుడు చేయం sir.
Please sir.
Sorry sir.
నన్ను క్షమించమ్మా, సరిహద్దుల్లో ఉన్న భరతమాతను కాపాడుకున్నాను, కానీ నిన్ను రక్షించలేకపోతున్నానమ్మా.
ఏంట్రా ఈ చేతిలో డైలాగు? దీనమ్మ ఈ ముసలోడు మూడంతా పాడు చేశారా.
అవునరా.
రామామా కానిచ్చేద్దాం.
నన్నే చేయొద్దు, నన్నేం చేయొద్దు, మీకు దండం పెడతాను.
దండం దేవుడికి పెట్టు, మాకు మాత్రం ముద్దులు పెట్టు.
ఇది దుర్యోధన రాజ్యం, ఇది దుశ్శాసన రాజ్యం, ఇది కామాంధుల రాజ్యం, ఇది కలుషాత్ముల రాజ్యం. పట్టపగలి నడి రోడ్డును మయసభగా మార్చేసి మానవ కుల శీలాలను మంటగలుపుతున్నారే. ఆడకూతురా ఎక్కడమ్మ నీకు రక్షణ, ఆడకూతురా ఎక్కడమ్మ నీకు రక్షణ, ఎక్కడమ్మ నీకు స్వేచ్ఛ, ఎక్కడమ్మ నీకు రక్షణ, ఎక్కడమ్మ నీకు రక్షణ.
రే, అది చనిపోయిందిరా.
రే ఇప్పుడు ఏం చేద్దాంరా?
పక్కనేదో శ్మశానం ఉన్నట్టుందిరా, వెళ్ళి పూడ్చి పెట్టేద్దాం.
లేట్ ఎందుకురా, ఎత్తంట్రా.
పదరా. అవునరా, ఇప్పుడు గుర్తొచ్చింది.
రే, ఆ కఠోరుణ్ణి అడ్డు పెట్టుకొని సీసాలో బంధిస్తారా? మిమ్మల్ని చంపే వరకు శాంతించను రా. నా గుండెల్లోని బాధ లావాలా ఉప్పొంగితే ఈ సీసానే కాదు ప్రపంచాన్ని బద్దలు చేస్తాను. మిమ్మల్ని కూడా శివగాడిని చంపినట్టే చంపేస్తాను రా, చంపేస్తాను, చంపేస్తాను.
<laughs> హలో, ఇద్దరు అలా కూర్చోండి. మా బ్రహ్మీకి అర్జెంటుగా పెళ్లి చెయ్యాలి. మాది చాలా విచిత్రమైన వంశం. మా ముత్తాతకి పెళ్ళయ్యింది, ఆయన తమ్ముడికి కాలేదు. మా తాతకి పెళ్ళయింది, ఆయన తమ్ముడికి కాలేదు. మా నాన్నకి పెళ్ళయింది, మా బాబాయికి కాలేదు. మా అన్నకి పెళ్ళయింది, నాకు కాలేదు. మా అన్నయ్య కొడుక్కి పెళ్లి చేద్దామని ఇక్కడికొచ్చా. నేను దుబాయ్లో ఒక్కరోజు లేకపోతే కోటి రూపాయలు పోతుంది. I don't care. 10 రోజులు లేకపోతే 10 కోట్లు పోతుంది. అయినా కూడా వదిలేశా. మా బ్రహ్మికి పెళ్లి చేసే ఇక్కడి నుంచి వెళ్తా.
మరి మీ పెళ్ళి?
అది మీరే చూసుకోండి.
అన్నీ మేమే చూసుకుంటాం జైన్ బావా. పెళ్లి సంగతి మీరు చూసుకోండి. మీ ఉద్దేశంలో బ్రహ్మికి ఎలాంటి భార్య కావాలి?
అచ్చు బొమ్మల.
అంటే?
షకీలా, మాల్కోవా, మీ ఇద్దరిలో ఎవ్వరైనా ఓకే. 10 కోట్ల కట్నమిస్తా, ఎదురు కట్నం. ఈ విషయం మాత్రం వాడికి చెప్పకండి.
అమ్మో, 10 కోట్లా? మరి మిమ్మల్ని చేసుకుంటే?
నా ఆయిల్ బావి ఇచ్చేస్తా.
పెళ్లి చేసుకుంటే మొగుడు ఆయిల్ బావి పెళ్ళందేగా.
దుబాయ్లో ఆయిల్ బావంటే పెట్రోల్ బావి 100 కోట్లు చేస్తుంది.
వామ్మో, బావకి పెళ్ళం అయితే అక్కకి పండగే.
బాగా చెప్పావు.
యా, భలే క్యాచ్ చేసావు. మీ ఇద్దరిలో ఎవ్వరైనా ఓకే.
మీకోకేనా?
మీకోకేనా?
అదే మా బ్రహ్మీకి ఓకే. వాణ్ణొప్పించి పెళ్లి చేస్తా.
బ్రహ్మి గారికైతే అక్కే కరెక్ట్.
కాదు కాదు, చిన్నపిల్లవి నువ్వే కరెక్ట్.
అచ్చు బొమ్మ మీరే వేసుకోండి. ఇటు పడితే నువ్వు చేసుకోవాలి, ఇటు పడితే నువ్వు చేసుకోవాలి.
మిగిలిన వాళ్ళు మిమ్మల్ని పెళ్లి చేసుకోవచ్చా?
శబాష్, ఈ మాటకి ఈ కట్ట నీదే.
మరి నాకు?
మా దగ్గర అపాయింట్మెంటే కానీ డిసప్పాయింట్మెంట్ ఉండదు. మీలో మీరే తేల్చుకోండి.
బాబోయ్.
అమ్మా, అవుట్ హౌస్లో ఉన్న వాళ్ళకి కావాల్సిన భోజనాలు, ఇతరత్ర ఏర్పాట్లు అన్నీ పూర్తయ్యాయి.
వాళ్ళకేం తక్కువ కాకుండా చూడు. అయ్యగారు వాళ్ళని బాగా చూసుకోమని చెప్పిండు.
అలాగేనమ్మా.
అమ్మగారు, మీకు ఫోన్ వచ్చింది.
అరుంధతి, ఇప్పుడే వస్తా.
పాపా, ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు?
రాబోయే అమావాస్య చాలా ప్రమాదకరమైనది, జాగ్రత్తగా ఉండాలి.
అలాగే తల్లి, నాకు చీకటంటే చెడ్డ భయం, నన్ను మరీ భయపెట్టకు. నువ్వు చెప్పినట్లు చేస్తానమ్మా.
ఆ భయం బాధగా మారకూడదని నా ప్రయత్నం.
ఏంటోనమ్మా, నీ మాటలు ఒక పట్టని అర్థం కావు. సరే, నాకు అవుట్ హౌస్లో పనుంది, వెళ్ళొస్తానమ్మా.
అలాగే.
పాపా, నేను ఒక్క చేతికే కదా గోరింటాకు పెట్టింది, ఈ రెండో చేతికి ఎవరు పెట్టిర్రు?
నువ్వే పెట్టావు.
నేనా?
అవును, నువ్వే పెట్టావు.
ఏమో సరే.
తండ్రి, ఈ రోజు నుంచి మీరు ఏం చెప్తే అది చేస్తా. నాకు సంపూర్ణ మానవాకారం కావాలి.
తొందరపడకు విశ్వా, ఈరోజే అమావాస్య. కొంచెం సమయం ఎదురు చూడాలిరా. అద్భుత గడియలు వస్తాయి. అదే నీ మానవాకారానికి సరైన సమయం. అప్పుడు నువ్వు పాపని
కాటేయాలా?
తొందరపడ.
అలాగే తండ్రి, వస్తాను.
రా.
ఏంది ఇంత అర్ధరాత్రి పూట ఎటు తీసుకుపోతా ఉంది?
ఏమైందమ్మా?
సిద్ధప్ప, ఇక్కడ తవ్వు.
ఎందుకమ్మా?
తవ్వమని చెప్పానా?
అలాగేనమ్మా, అలాగే.
సిద్ధప్ప, దాన్ని ఇలా తీసుకురా.
అలాగేనమ్మా.
ఓం హ్రీం క్లీం శ్లీం మాయా మాయాదూత స్తంభన విసర్జన విముక్తి ప్రసాదిత. ఓం హ్రీం క్లీం శ్లీం.
ఏంటిది? ఏంటమ్మా ఇది? అసలు ఎవరమ్మా నువ్వు? చెప్పు తల్లి.
ఏయ్ నందిని, ఆ శరీరాన్ని వదిలి వెళ్ళిపో. ఆ శరీరం నాది.
విశ్వ, విశ్వ, పగ తీరందే నేను వెళ్ళను, తీరందే నేను వెళ్ళను, వెళ్ళను.
ఇప్పుడు ఎలాగో కఠోరుడి బంధం నుంచి బయటికి వచ్చావు. హద్దు మీరితే ఈసారి కఠోరుడు నిన్ను అష్టదిగ్బంధనం చేస్తాడు. ఇక ఎప్పటికీ బందీగానే ఉండాలి.
లేదు విశ్వ, అది అసాధ్యం, అసాధ్యం. నా పగే నన్ను బయటికి లాగింది. అరుంధతి శరీరంతోనే నేను పగ తీర్చుకోగలను, వేరే దారి నాకు లేదు. వాళ్ళని చంపి కానీ నేను బయటికి వెళ్ళను. అంతవరకు అరుంధతిలోనే ఉంటాను.
అలా మాట్లాడకు నందిని.
నా శాప విమోచనానికి దుష్టయజ్ఞం చేస్తాం. అందుకు మేము ఏమైనా చేస్తాం. నిన్ను అంతం చేస్తాం. కఠోరుడి గురించి నీకు తెలియదు.
అది మీ తరం కాదు విశ్వ. విశ్వ, నా పగ తీరకుండా మీరు నన్నేం చేయలేరు. అది మీ తండ్రి అయిన కఠోరుడికి కూడా తెలుసు. ఇక విశ్వ, నేనుండగా నువ్వు అరుంధతిని ఏమీ చేయలేవు.
<laughs> అది చూద్దాం.